రక్షక భటులే భక్షక భటులై ఒంటరి మహిళల్ని వేధిస్తుంటే రాష్ట్ర హోంమంత్రి అనిత గారు డైవర్షన్ పాలిటిక్స్తో ఈరోజు వేడుక చూస్తున్నట్లు అనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన హోమ్ మినిస్టర్ గారిని ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా, ఫ్రెండ్లీ పోలీసు యంత్రాంగం అంటే ఇదేనా? మీరు చెప్తున్న ఫ్రెండ్లీ పోలీసు యంత్రాంగం అంటే ఇదేనా అని నేను రాష్ట్ర హోంమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాను. అనిత గారు సమాధానం చెప్పాలి. ఈరోజు కర్నూలులో ఒంటరి మహిళ ఇద్దరు పిల్లలతో ఆమె జీవిస్తుంటే సిఐ కంబగిరి రాయుడు ఆ ఒంటరి మహిళలను ఎలా వేధించాడో, న్యూడ్ కాల్స్ చేయాలని చెప్పి ఆ మహిళలను ఎలా వేధింపులకు గురి చేశాడు, పై అధికారులకు గాన కంప్లైంట్ చేస్తే ఆ వీడియోలు బయట పెడతానని ఆ ఒంటరి మహిళలను ఎలా ఇబ్బందులకు గురి చేశాడు, ఇదేనా ఫ్రెండ్లీ పోలీసు యంత్రాంగం అంటే అని నేను ఈ Video ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. డైవర్షన్ పాలిటిక్స్తో ఎప్పటికప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి పట్టించుకోకుండా ఏదో ఒకటి గత ప్రభుత్వం పైన నింద వేయాలి అనే నెపంతో దిశ యాప్ను పేరు మార్చి శక్తి యాప్గా తీసుకొచ్చిన చంద్రబాబు గారు రాష్ట్రంలో శాంతి భద్రతలకు మిమ్మల్ని హోమ్ మినిస్టర్గా నియమిస్తే రాష్ట్రంలో మహిళలకు ఈరోజు రక్షణ లేకుండా పోయింది అని ప్రజలు బాధపడుతున్నారు. ఒంటరి మహిళలను కాపుగాసి వాళ్ళను వేధించి దుష్టశక్తులు ఈరోజు రాష్ట్రంలో తిరుగుతుంటే ఆ దుష్టశక్తులను కాపాడుతున్న ఈ కూటమి ప్రభుత్వం మహిళలకు రక్షణ కల్పించలేకపోతా ఉంది అని ఈ Video ద్వారా తెలియజేస్తున్నాను. దానికి ఉదాహరణే రాష్ట్రంలో జరుగుతున్న మహిళలపై దాడులు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, కర్నూలు మచ్చుమర్రి గంగ ఘటన, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో బాలికల ఆశ్రమంలో సీసీ కెమెరాల ఏర్పాటు, సత్యసాయి జిల్లాలో అత్తాకోడలపై దారుణం, చిత్తూరు జిల్లా బాకరాపేటలో 10వ తరగతి చదివే అమ్మాయిపై దాడి ఘటన. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, సీఎం సొంత నియోజకవర్గం కుప్పంలో మహిళలను చెట్టుకు కట్టేసి డబ్బులు వసూలు చేసుకోవటం. నిన్నటిగా నిన్న సీఎం సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో నగిరివనంలో ఆ అమ్మాయిపై దాడి ఘటన, మేము పోలీసులము అంటూ ఆ అమ్మాయిని ఎలా అత్యాచారం చేశారో ఆ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు కొత్తగా కర్నూలులో ఒంటరి మహిళ ఇద్దరు బిడ్డలను పెట్టుకుని ఆమె జీవిస్తుంటే న్యూడ్ కాల్స్తో వేధింపులకు గురి చేసిన కంబగిరి రాయుడు సిఐ ఉదాంతం వెలుగులోకి వచ్చి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు అసలు రక్షణ లేకుండా పోయింది అని రాష్ట్ర ప్రజలందరూ కూడా దుమ్మెత్తిపోస్తున్నారు. హోంమంత్రి గారు ఈరోజు రాష్ట్ర ప్రజలకు, రాష్ట్రంలో మహిళలకు సమాధానం చెప్పాలి. ఇదేనా ఫ్రెండ్లీ పోలీసు యంత్రాంగం అంటే? సిఐ కంబగిరి రాయుడు చేసిన ఇటువంటి నీచమైన పనిని మీరు సమర్థిస్తారా? ఇదేనా పోలీసు ఫ్రెండ్లీ యంత్రాంగం అంటే? హోంమంత్రి అనిత గారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి. ఈరోజు రాష్ట్రంలో మహిళలకు శాంతి భద్రతలు లేకుండా పోయాయి. డైవర్షన్ పాలిటిక్స్తో హోంమంత్రి అనిత గారు శాంతి భద్రతలను కాపాడలేకపోతున్నారు. డైవర్షన్ పాలిటిక్స్తో ఎప్పటికప్పుడు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు కానీ ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది దాని గురించి ఒక్క మాట కూడా ఆమె మాట్లాడరు. ఒక ఇష్యూ వస్తే ఇంకో ఇష్యూకి డైవర్షన్ చేసేస్తారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోతా ఉంది. కంబగిరి రాయుడుపై ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. కఠినాతి కఠినంగా అతన్ని శిక్షించాలి. ఒంటరి మహిళలను వేధిస్తున్న ఇలాంటి దుష్ట శక్తులను ఇమీడియట్లీ రాష్ట్రంలో ఏరి పారేయాలి అని ఈ Video ద్వారా నేను కోరుతున్నాను.